Hi guys welcome back to Mr Telugu Review channel అండి అండ్ మనకైతే ఇప్పుడు ఢిల్లీ పోలీస్ ఎగ్జామినేషన్ అయితే నోటిఫికేషన్ వచ్చింది head constable assistant wireless operator అన్నట్టు అండ్ టెలిప్రింటర్ ఆపరేటర్ కూడా మనకి రెండు నోటిఫికేషన్ అంటే సేమ్ నోటిఫికేషన్లో రెండు ఎగ్జామ్స్ అయితే మనకి రెండు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది అండ్ ఇందులో మనకి డేట్ ఫర్ సబ్మిషన్ ఆన్లైన్ అని మనకి డేట్లు అయితే ఇంపార్టెంట్ ఏంటో మనకి ఇరవై నాలుగు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అండ్ నెక్స్ట్ మంత్ పదిహేనో తారీఖు వరకు అయితే మనకి అప్లికేషన్ పెట్టుకునే ఛాన్సెస్ అయితే ఉంటుంది and last date of making online fee payment ఎప్పటి వరకు అయితే చేసుకోవచ్చు అంటే మనం పదహారో తారీఖు నెక్స్ట్ మంత్ అయితే మన డేట్ వరకు చేసుకోవచ్చు అండ్ ఇందులో మనకి పే వచ్చేసి మనకి లెవెల్ ఫోర్ అండి ఇది అండ్ మనకి ఇది ఎంత twenty five thousand twenty five thousand five hundred to eighty one thousand one hundred వరకు మనకి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది ఇది గ్రూప్ సి కిందికి వస్తుంది అండ్ మనం ఇందులో చూసుకుంటే head constable AWO and TPO ఇది మేల్కి వచ్చేసి మనం category UR EWS OBC SC ST మనకి వీటికైతే రిలేటెడ్గా మనకి వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది ఎక్స్ మ్యాన్కి ఓపెన్లో ఏమో టూ ఎయిటీ ఫైవ్ ఓవరాల్గా అన్ని కేటగిరీకి కలిపి అండ్ ఎక్స్ మ్యాన్కి ఏమో ఫార్టీ నైన్ డిపార్ట్మెంట్ కలిసి థర్టీ సిక్స్ ఓవరాల్గా మాత్రం మనకి త్రీ సెవెంటీ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది ఓన్లీ మేల్కి అండ్ మనకి ఇందులోకి వచ్చేసి ఫీమేల్కి కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది కాకుంటే ఇందులో మనకి ఎక్స్ సర్వీస్ అనేది లేదు ఎక్స్ మ్యాన్కి అండ్ ఇందులో ఓపెన్గా వన్ సిక్స్టీ త్రీ డిపార్ట్మెంట్కి ఏమో నైన్టీన్ టోటల్గా వన్ ఎయిటీ టూ పోస్టులు అయితే రావడం జరిగింది అండ్ మెయిన్గా మనకి ఇప్పుడు వచ్చేసి ఏజ్ అండి ఏజ్ అయితే మనకి ఎయిటీన్ నుంచి వెళ్ళి ట్వంటీ ఫైవ్ సెవెన్ ఇయర్స్ వరకు అయితే మనకి ఏజ్ ఉంది విత్ మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషను ఓబీసీకి త్రీ ఇయర్స్ అండ్ ఈఎస్డబ్ల్యూ వాళ్ళకేమో త్రీ ఇయర్స్ అండి అండ్ ఇందులో మెయిన్ ఇంకోటి మనకి రిలాక్సేషన్ హైట్ అండ్ చెస్ట్కి వచ్చేసి ఎవరికంటే ఆ, ఎవరైనా పేరెంట్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయి ఉంటే ఆర్ రిటైర్డ్ అయి ఉంటే వాళ్ళకైతే హైట్లో ఫైవ్ సెంటీమీటర్స్ అండ్ చెస్ట్లో కూడా ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది చెస్ట్ ఏమో ఓన్లీ మేల్కి అండ్ హైట్ మేల్కి ఫీమేల్కి ఇద్దరికి కలిపి ఉంటుందండి వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా సర్వీస్లో ఉంటే లేకుంటే రి ఆర్ రిటైర్డ్ అయినా సరే వాళ్ళకైతే వర్తిస్తుంది ఇది అండ్ ఇప్పుడు మెయిన్గా వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే మినిమం టెన్ ప్లస్ టూ అండి అండ్ ఇందులో కూడా మెయిన్ సైన్స్ విత్ మ్యాథమెటిక్స్ ఉండాలి అంటే ఎంపీసీ వాళ్ళకే ఇది ఛాన్సెస్ అండి మన ఏమంటారు సిఈసి వాళ్ళకైతే ఛాన్సెస్ లేదు అండ్ ఇందులో ఇదైనా ఉండాలి లేకుంటే మనకి ఎన్టీసీ అంటే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అయినా ఉండాలండి అండ్ వీళ్ళకి ఇంకోటి ఎవరైతే ఎన్సీసీ వేసిరో విత్ ఎంపీసీ గ్రూప్ చేసిన వాళ్ళు వాళ్ళకైతే ఎన్సిసి సి సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ పర్సెంట్ టోటల్ ఎగ్జామినేషన్ మార్క్స్లో వీళ్ళకి యాడ్ అవుతుంది. అండ్ ఎన్సిసి బి సర్టిఫికేట్ ఉంటే త్రీ పర్సెంట్, ఏ సర్టిఫికేట్ ఉంటే టూ పర్సెంట్ అనేది యాడ్ అవుతుంది. ఇదైతే చాలా మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకోటి మనకి scheme of examination scheme of examination చూసుకుంటే computer based examination by S S C conduct చేస్తుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ అన్నట్టు. అండ్ రిమైనింగ్ ఫిజికల్ మెజర్మెంట్, ఇది క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది, స్టాండర్డ్గానే ఉంటుంది. అండ్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, ఇది కూడా క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది. ఇదేమో ఈ ఢిల్లీ పోలీసులు కండక్ట్ చేస్తారు. And test of English word processing by Delhi Police, ఇది స్పీడ్ వచ్చేసి హండ్రెడ్ కీ ఉంటుంది ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్. ఇది కూడా క్వాలిఫైయింగ్ నేచరే. ఈ మూడు క్వాలిఫైయింగ్ నేచరే. ఇది మాత్రం మనకి మెరిట్ లిస్ట్, ఇది మెరిట్ కింద పోతుంది ఇది computer based examination. And next thing వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. ఇది number of questions, maximum marks. మనకి ఓవరాల్ డ్యూరేషన్ ఎంత ఉంటుంది? నైంటీ మినిట్స్ ఉంటుంది డ్యూరేషను. అండ్ మనకి ఇందులో చూసుకుంటే general awareness twenty questions twenty marks, general science వచ్చేసి twenty five marks, sorry, twenty five questions twenty five marks, maths వచ్చేసి twenty five twenty five, reasoning twenty twenty, computer fundamental అంటే computer knowledge ten questions ten marks. మనకి ఇందులో చూసుకుంటే మెయిన్ మనకి కీ రోల్ ప్లే ప్లే చేసేది జీకే జిఎస్ అన్నట్టు, forty five questions forty five marks అన్నట్టు. అండ్ రీజనింగ్ కూడా చాలా ఈజీ కాబట్టి ఓవరాల్ సిక్స్టీ ఫైవ్ మనం అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పేపర్ మాత్రం. కాకుంటే ఇది మనకి ఎంపీసీ వాళ్ళకైతే వర్తిస్తుంది, నాది బైపీసీ, ఇది మనకి ఛాన్స్ లేదు. అండ్ ఇది కనుక చూసుకుంటే మనకు ఓవరాల్గా number of questions hundred and hundred marks ఉన్నది. ఎవరైతే ఎంపీసీ ఉంటారో ఎంపీసీ వాళ్ళు అయితే ప్లీజ్ అప్లై చేసుకోండి, చాలా మంచి ఛాన్స్ ఇది. ఢిల్లీ అని అనుకోవద్దు, ఢిల్లీలో కూడా మంచి ఫ్యూచర్ ప్లానింగ్ ఏమైనా చేసుకుంటే ఎడ్యుకేషన్ పర్పస్ మీద అయితే ఇది బెస్ట్ వే అన్నట్టు, జాబ్ చేసుకుంటూ నెక్స్ట్ ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ కానికి. అండ్ thanks for watching. ఇప్పటివరకు వాచింగ్ చేసి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you so much for watching guys. Love you, bye.